మాది అభయాన్ని కట్టిసే Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈ రోజున మనం special video, women's day special video అన్నాం కదా, ఉమెన్స్ డే స్పెషల్ వీడియోలో పార్ట్ టూ. నిన్న వీడియో మన పార్ట్ టూ వన్ వచ్చింది.
ఎస్,
ఈ రోజు వీడియో వచ్చేసి పార్ట్ టూ.
అదే పనిగా చెప్పాము ఇవాళ మిస్ అవ్వమని.
నిన్న వీడియోకి మళ్ళీ ప్రత్యేకంగా ఇంకొకటి ఏంటంటే, అన్న పార్ట్ వన్ అని పెట్టారు ఓకే, కానీ మాకు రిటైల్ సింగిల్ తీసుకున్న వాళ్ళకి ఆఫర్ ఏమి ఇవ్వలేదు అని అడిగారు. అందుకోసమే పార్ట్ టూలో ఆఫర్స్ రివీల్ చేస్తున్నాను. ఈ రోజున మీరు వీడియోలో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు నచ్చిన any two sarees free shipping throughout India.
Super
ఎక్కడైనా కాదండి, ఎక్కడికైనా ఉండండి.
super.
Only for one day sale అండి ఇది, ఓన్లీ ఫర్ సాటర్డే, ఈ ఒక్క రోజు మాత్రమే.
Okay
మళ్ళీ మీరు సండే రోజు వచ్చి ఏమంటే ఫ్రీ ఆఫర్ ఉందంటే లేదు, ఉండదు. అందుకని చెప్తున్నాను.
ఓకే
ఐటమ్స్ మళ్ళీ అలాంటి రేట్ ఏం పెంచట్లేదు, అదే రేట్స్ ఇచ్చి. కాటన్ లో టెన్ పట్టి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ ఈ single saree price.
ఓకే.
Minimum two తీసుకోవాలి, టూ తీసుకుంటేనే మీ ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి
సో కాటన్స్ లో డిజైన్స్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా టెన్ పట్టి ఫుల్ ఐడియా అయితే ఉంటుందన్నమాట.
టెన్ పట్టి
కిందంతా కూడా కలంకారీ డిజైన్ అయితే వస్తుందండి. వీటిలో కలర్ చార్ట్ అనేది ఒకసారి లుక్ వేయొచ్చు.
ఒక్కొక్క డిజైన్ లో దీంట్లో మనకి చాలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఇది ఫస్ట్ డిజైన్, దీంట్లో మనకి next design.
next design
designs చాలా వస్తాయి. కొన్ని డిజైన్స్ లో కలర్స్ వస్తాయి. ఒక్కొక్క డిజైన్ లో నాలుగు కలర్స్, ఒక్కొక్క డిజైన్ లో ఐదు కలర్స్ అలా వస్తాయి. ప్రైస్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి single saree price,
three forty nine rupees. Minimum two pieces కంపల్సరీగా తీసుకోవాలన్నమాట.
three forty nine only. Minimum two తీసుకుంటేనే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుంది.
ఓకే, కలర్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి, ఒకటి కూడా మిస్ చేసుకోకండి. కాటన్ మనకి సమ్మర్ సేల్ అనేది నడుస్తుంది కాబట్టి సో ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా పార్ట్ టూ వీడియోలో మీకు రిటైల్ వాళ్ళకు కూడా ఆప్షన్ అయితే ఇస్తున్నాము. అండ్ కలంకారీ అయితే వస్తుంది బార్డర్ మొత్తం కూడా. కలర్ చార్ట్ చూడండి, మనకి ఒకటే కలర్ కాంబినేషన్ తో టూ పీసెస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
అవైలబిలిటీలో
జస్ట్ మీకు ప్రైస్ వచ్చేసరికి three forty nine rupees price అనేది పడుతుందండి. మినిమం టూ కంపల్సరీగా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంపల్సరీగా వాచ్ చేయండి.
అలా మీరు మొత్తం వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ లో మీరు ఏవైనా సరే టూ తీసుకోవచ్చు.
ఓకే,
ఈ ఒక్క ఐటమ్ లో టూ తీసుకోవాలని లేదు, మీరు starting to ending A two తీసుకున్నా కూడా మీ షిప్పింగ్ అనేది ఫ్రీ వస్తుంది
షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో ఇంకా టూ నుంచి ఎబో ఎన్ని తీసుకున్నా కూడా హ్యాపీగా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి.
హ్యాపీగా.
కంపల్సరీగా ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా ఈ ఆఫర్ అనేది ఎవరు మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఉమెన్స్ డే ఉమెన్స్ అసలు మిస్ చేసుకోకండి. మన అభయాంజనేయ అన్నకైతే మాత్రం టీచర్స్ అయితే కాంటాక్ట్స్ చాలా మంది ఉన్నారు.
చాలా మంది టీచర్స్ అడిగారు, వాళ్ళ కోసమే మెయిన్ ఈ రోజు ఈ సేల్ అనేది స్టార్ట్ చేశాను.
అవునవును, ఎస్ బ్రదర్. సో చాలా బాగున్నాయి డిజైన్స్. షుబూరి ప్యాటర్న్ వచ్చింది, టెన్ పట్టీలోని కలంకారీస్ వచ్చినాయి అనమాట. శారీ విత్ బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. ప్రతి కలర్ కాంబినేషన్ అనేది చూడండి. ఇది వచ్చరికి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అయితే వస్తుంది అనమాట బాందిని డిజైన్ లో. అండ్ షుబూరిలోనే నెక్స్ట్ వన్ ప్యాటర్న్. అండ్ ఎల్లోకి వచ్చేసరికి మనకి కలంకారీ డిజైన్ అయితే వచ్చింది.
వీటిలో మనకి షిబోరిస్, కలంకారీ రెండు డిజైన్స్ వచ్చినాయి, రెండు టైప్స్.
ఇవన్నీ కూడా టూ డిజైన్స్ వచ్చినాయి. అవును
రెండిట్లోనే మీకు నచ్చింది ఏదైనా తీసుకోవచ్చు.
అవును. సో స్క్రీన్ షాట్ తీసుకొని మీకు నచ్చిన డిజైన్ అనేది మీరు వాట్సాప్ చేయండి. చక్కగా ఫోన్ లో స్క్రీన్ షాట్ తీయండి, టీవీలో వాచ్ చేయండి. ఆ టైం దగ్గర కరెక్ట్ గా మొబైల్ దగ్గరకు వచ్చి చూస్తే మీకు అదే పీస్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. కాబట్టి టూ నెంబర్స్ అయితే ఇస్తామండి, టూ నెంబర్స్ కూడా కాంటాక్ట్ అవ్వండి. అన్న ఒక్క శారీ అనేది బ్లౌజ్ చూపిస్తే కొంచెం బెటర్, శారీ విత్ బ్లౌజ్ కాబట్టి. ఇది వచ్చేసరికి మంచి కలంకారీలో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. ఇది బార్డర్ పాట్ అయితే వస్తుంది. అండ్ పళ్ళు ఎస్ అన్న.
వచ్చేసి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తాను.
బ్లౌజ్ కూడా heavy pure cotton, summer cotton అండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు తీసుకుంటేనే మీకు ఇంత అనుకూలమైన ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోతే మనకి ప్రైస్ అనేవి ఇంకా పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఈ టైంలోనే తీసుకోండి.
బ్లౌజ్ ఇలా వస్తుంది, వైట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే అన్న.
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకు అదే కలర్ వస్తుంది, border colour. Sari with blouse only for three forty nine పడుతుంది. నెక్స్ట్ ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఓకే
ఇది వచ్చేసి బెనారస్ లో టిష్యూలు, అలానే సాఫ్ట్ డిజిటల్స్ అన్ని ఉంటాయి. మిక్స్డ్ కలెక్షన్ ఇది. ఇవి కూడా మీరు సింగిల్ శారీ తీసుకుంటే త్రీ డబల్ నైన్ అండి. దీంట్లోనే మీరు minimum two saris any two తీసుకున్నారు అంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే అన్న. సో ఇందులో మనకు వచ్చేసరికి పట్టు, బెనారస్ టిష్యూస్ వస్తాయి అన్నమాట.
టిష్యూస్ అన్నీ వస్తాయి. ఇది వచ్చేసి మన పళ్ళు పార్ట్ అండి. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది మన.
ఇది only for one day sale అండి. మళ్ళీ మీరు నెక్స్ట్ డే అడిగినా కూడా స్టాక్ అవైలబిలిటీ ఉండదు, ఈ ఆఫర్ ఉండదు.
అవును, ఓకే. మే మనకు వచ్చేసరికి March eight third month two thousand twenty five one day sale మాత్రమే జరుగుతుందన్నమాట. వీటిల్లో కూడా అన్ని ఛాన్స్ ప్రైస్ లో ఉన్న శారీస్ అయితే పెట్టడం జరుగుతుంది.
దీంట్లో డోలాస్ ఉన్నాయి, రేపేరియా పట్టు ఉన్నాయి.
ఓకే
దీంట్లో మనం ఫైవ్ హండ్రెడ్ నుంచి seven hundred eight hundred M saris కూడా ఉన్నాయండి. వీటికి ఏంటంటే చిన్న చితక misprint or weaving defect రావచ్చు, వస్తే రావచ్చు, లేకపోతే అన్నిటికీ వస్తాయని కాదు, వస్తుంది అనే తీసుకోండి, రిస్క్.
ఓకే. నైంటీ నైన్ పర్సెంట్ మనం ఆ మాట అయితే చెప్తున్నాము రావు అని, బట్ ఎక్కడైనా వస్తాయని చెప్పి తీసుకుంటే మీకే బెటర్ అండి. ఆల్మోస్ట్ ఇప్పుడు దాకా చాలా మంది పర్చేస్ చేశారు, అలాంటి శారీస్ అయితే మాత్రం ఆల్మోస్ట్ రాలేదన్నమాట. ఇవన్నీ కూడా మనకి చూపిస్తున్నాం కదండి. జస్ట్ ఎనీ టూ పీసెస్ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది కంపల్సరీగా ఉంటుంది. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. Women's day special part two, part one కూడా మంచి హిట్ చేశారండి. పార్ట్ టూ కూడా ఇలానే హిట్ చేయాలనుకుంటున్నాము, ఎందుకంటే ఈ ఛాన్స్ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ దొరకదు. వీటిలో అయితే మాత్రం ఈ క్వాలిటీ ఏంటి బ్రదర్? ఇది వచ్చేసరికి సాఫ్ట్ డిజిటల్ వచ్చింది.
ఇది వచ్చేసి సాఫ్ట్ డిజిటల్
సో ఓకే, ఓన్లీ టిష్యూ బెనారసే కాదండి, కొన్ని డోలాస్ ఉన్నాయి, అలానే మనకి సాఫ్ట్ ఉన్నాయి. అని ఇది వచ్చేసరికి మనకి ఏదో చెప్పాం కదా berry, ఇది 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 ఈ క్వాలిటీ కూడా Burberry, yes Burberry item అని చెప్పేసి చెప్పాము.
tissue, Kalamkari tissue, Burberry
సో డోలాలోనే మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట. చూస్తున్నారు కదా, మంచి గోల్డెన్ కాపర్ డిజైన్ అయితే వచ్చింది. చాలా స్మూత్ అయితే ఉంటాయండి. వీటిలో మీకు పట్టు శారీ, ఎనీ సింగిల్ శారీ మీకు వచ్చేసరికి three double nine rupees price పడుతుంది. సో వీటిలో చూడండి కలర్ కాంబినేషన్ అనేది కాంట్రాస్ట్ అయితే వచ్చింది అనమాట. డార్క్ బొట్టు మెరూన్ కలర్ వచ్చేసరికి dark coffee colour, ఎక్సలెంట్ గా ఉంటాయండి.
colour combinations కానీ డిజైన్స్ కానీ అన్ని కూడా డిఫరెంట్ గానే ఉంటాయండి. ఆల్ మిక్స్డ్ కలెక్షన్ ఇది.
అవును,
దీంట్లో మనకి దాదాపు ఒక టెన్ క్వాలిటీస్ ఉంటాయి. మీకు ఏదైనా తీసుకోండి, only for three double nine పడుతుంది.
three double nine rupees
That two two saris తీసుకున్నారంటే మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది.
shipping free వస్తుంది. so free shipping అని రాస్తామండి, కానీ ఒకటి ఇస్తారా అని అయితే మాత్రం అడగద్దు.
Only for one day offer అండి, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. మినిమం టూ,
కంపల్సరీగా టూ తీసుకోవాలి. అవును, మినిమం టూ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో ఫ్రీ షిప్పింగ్ అనేది మెన్షన్ చేస్తాము.
రెండు లాగండి ఈరోజు మాకు ఒకటే చాలు అనుకుంటే మటుకు షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది, అది గమనించండి.
ఓకే బ్రదర్, ఓకే ఓకే తప్పకుండా. సో చూసారు కదండి, ట్వెన్ క్వాలిటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఈచ్ వన్ శారీ అనేది ఓపెన్ పిక్ చేయట్లేదు, లాంగ్ లుకింగ్ అయితే చూపిస్తున్నాము. ఎందుకంటే ప్రతి దానికి శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది మీకు.
వీటికి చిన్న చిత్తగా misprint or weaving defect రావచ్చు, వస్తుంది అనే బై చేసుకోండి.
ఓకే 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 బ్రో, ఒకటి మర్చిపోయావు, ఇవాళ వీడియో నెంబర్ ఎంత?
అంటే అన్నిటికీ వస్తాయని కాదు, కానీ ఒక విషయం చెప్తాను, లాస్ట్ వాళ్ళు చెప్తారు ఈరోజు మనమే ఆన్సర్ చేద్దాం.
ఓ, ఇది సస్పెన్స్ అంటావా? Okay, so women's day special part two part two వరకే చెప్తున్నాము. అసలైన ఒరిజినల్ వీడియోనే మీరు చెప్పాలి తప్పకుండా.
వీడియో నెంబర్ ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఈ రోజు వీడియో డిస్ప్లే మీద కూడా వీడియో నెంబర్ ఉండదు,
బ్రో అన్యాయం బ్రో ఇది.
వీడియో నెంబర్ ఉండదు, ఓన్లీ పార్ట్ టూ అనే ఉంటుంది.
ఓకే ఓకే తప్పకుండా. ఎప్పుడు శోభ మేడం ఉంటేనే మేడం చెప్తారు నెంబర్ అనేది. సో ఈసారి సస్పెన్స్ అయితే పెట్టేశామండి, మీరే కామెంట్ చేయాలి. నేను కూడా అయితే రాయను, తమ్నేల్ మీద రాయను, టైటిల్లో కూడా రాయను అనమాట. So guess any one women's.
Video number అనేది మీరు కింద కామెంట్ సెక్షన్ లో ఎవరైతే ఫస్ట్ కామెంట్ లో చెప్తారో వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో ఒక ఆఫర్ కూడా ఇస్తాను.
సో ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న నిర్ణయాలండి ఇవన్నీ కూడాను. జస్ట్ క్లిప్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఈ నిర్ణయాలు అయితే లేవు, ఇప్పటికిప్పుడు తీసుకున్నారనమాట మా పెద్దన్న అయితే మాత్రం. చూ విన్నారు కదండి, వీడియో నెంబర్ ఎవరైతే మీరు కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తారో.
కామెంట్ సెక్షన్ లో పిన్ చేస్తారో ఆ వీడియో నెంబర్ పర్ఫెక్ట్ అయి ఉండాలి.
ఓకే ఓకే, మనకి టైం కూడా పడిద్ది.
ఇప్పటిదాకా నిన్నటిదాకా నిన్నటిదాకా వీడియోస్ చూసి ఉంటారు కదా, నిన్న వీడియో పార్ట్ వన్ అని కూడా వచ్చింది కదా.
అవును, ఎస్,
ఈ రోజు women's day special offer part two.
Okay
ఈ వీడియోకి వీడియో నెంబరింగ్ ఎంత వస్తుంది అనేది కనుక మీరు కామెంట్ సెక్షన్ లో పెడితే వాళ్ళకి ఒక ఆఫర్ ఉంది.
ఓకే అన్న, తప్పకుండా. సో ఇలాంటి ఆఫర్స్ ఇలాంటివి కూడా ఇస్తే ఎవరైనా మిస్ చేసుకుంటారా? ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ అయితే అసలు మిస్ చేసుకోరు. కంపల్సరీగా కామెంట్ పిన్ చేయండి. ఆల్రెడీ నోటెడ్ అయిపోయి ఉంటుంది వీడియో స్టార్ట్ అవ్వగానే, బట్ చూడంగానే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఓన్లీ జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ ప్రైజేనండి. చాలా క్వాలిటీస్ అయితే ఉన్నాయన్నమాట వీటిల్లో. సో మీకు
దీంట్లో మనం ఇది చూడండి, ఇదైతే మనం త్రిబుల్ నైన్ సేల్ చేసింది, త్రిబుల్ నైన్ the అది కూడా three double nine కి ఇస్తున్నాము.
ఓకే three double nine K.
ఎందుకంటే ఒక్క శారీనే ఉంది, మిక్స్డ్ కలెక్షన్ లో మనం ఆఫర్ లో ఇచ్చేస్తున్నాం అంతే.
Okay ఓకే బ్రదర్. సో ఇవన్నీ కూడా టిష్యూస్ లో అయితే ఆల్మోస్ట్ పెట్టుబడి పెట్టుకోవడానికి అయితే మొత్తం చాలా డిజైన్స్ అయితే వచ్చాయండి.
పెట్టుబడి కూడా బాగుంటుందని ఇబ్బంది ఏమి ఉండదు.
చాలా బాగుండిద్ది. అవును
కానీ చిన్న చితగా మిస్ప్రింట్స్ అని అన్నిటికీ రావు, ఏదన్నా వస్తే రెండింటికి రావచ్చు.
అవును, కొన్ని ఏంటంటే ఆ మిస్ప్రింట్స్ కూడా జస్ట్ అలా వాష్ చేస్తే పోతాయి, అలాంటి మిస్ప్రింట్స్ కూడా ఉంటాయి అన్నమాట. వాటిల్నే మీకు మెన్షన్ చేసేలా చెప్తున్నాము. మీకు ఏం డౌట్ అనేది ఏం వద్దండి, క్లారిటీగా చెప్పాం కాబట్టి మీరు అది విని థాట్లో పెట్టుకొని తీసుకోవచ్చు అనమాట. Just three double nine rupees మాత్రమే ఇవన్నీ కూడాను. ఎనీ సింగిల్ శారీ అండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టూ శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
చెప్తున్న ప్రైస్ ఏది కూడా ప్రతిదీ కూడా సింగిల్ శారీ ప్రైస్ అండి, రెండు శారీస్ ప్రైస్ కాదు.
అవును అవునవును, సింగిల్ శారీ ప్రైజే మెన్షన్ చేస్తాము. ఒక చీర ప్రైస్ వచ్చేసరికి చెప్పామండి. ఎవరైతే మీకు వన్ శారీ చాలు అనుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా మనకి లైన్స్ వచ్చాయి కదా, ఇదే మనకి మిస్ ప్రింట్.
లేదా ఈరోజు వీడియోలో ఒకటే పెట్టేద్దాం.
అవునా?
Any two seven double nine free shipping ఈ ఐటమ్ కి.
ఓకే, same ప్రైజేనా?
సేమ్ ప్రైసే పడుతుంది, seven double nine. Any two తీసుకోవాలి, free shipping.
Okay,
First item వచ్చేసరికి మనం three forty nine reveal చేసాం కదా, six double nine free shipping.
three forty nine reveal చేసాము, Free shipping. అంటే ఏమంటే టూ శారీస్ ప్రైస్ చెప్పేస్తున్నారు మీరు డైరెక్ట్ గా.
Two saris price చెప్పేసాను, ఎందుకంటే కొంతమందికి డౌట్ ఉంటది, ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అన్నారు కదా, ప్రైస్ కూడా రెండు చీరలకే చెప్పారని.
ఓకే ఓకే బ్రో, okay okay ఓకే బ్రో, తప్పకుండా.
అందుకని ప్రైస్ కూడా రెండింటికే చెప్తున్నాను, రెండింటికి రాసేస్తారు.
అలా అని దీంట్లోనే తీసుకోవాలని ఏం రూల్ లేదు. కాటన్ లో ఒకసారి, ఇందులో ఒకసారి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓకే బ్రదర్, ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ రూపీస్ లో ఇవ్వండి. స్టాక్ చూసారు కదా, ఇంకా డిజైన్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. వీటిలో కొన్ని ఫైవ్ ఫిఫ్టీ ఉండొచ్చు, కొన్ని ఫోర్ ఫిఫ్టీ ఉండొచ్చు, లేదా ఫైవ్ డబల్ నైన్ ఉండొచ్చు. ఏ ప్రైస్ ఉన్నా కూడాను త్రీ డబల్ నైన్ అయితే పెట్టడం జరిగింది.
అన్ని కూడా మిక్స్డ్.
వీడియో నెంబరు నేను పుసుకున్న చెప్పను, ఎందుకంటే కామెంట్ చేయాలి కాబట్టి అది మాత్రం మర్చిపోవద్దు. ఇవైతే మాత్రం చాలా బాగుంటాయండి, అసలు సూపర్ క్వాలిటీ. ఇవే ఎల్లో శారీస్ చాలా వచ్చినాయి అనమాట. హల్దీస్కి అయితే మాత్రం మస్తుంటాయి అనమాట. వీటిల్ని డ్రెస్సెస్ అయినా కుట్టించుకోవచ్చు, కస్టమైజేషన్ అయినా చేయించుకోవచ్చు. త్రీ డబల్ నైన్ రూపీస్ కి మనకి six six and half sari అనేది మీరు పట్టుకెళ్ళిపోయి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అనమాట. Very very beautiful collection.
హ్యాపీగా డ్రెస్సెస్ కైనా కూడా కస్టమైజేషన్ బాగుంటుంది.
అవును బ్రదర్, చాలా బాగుంది. ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుందండి ఈ కాంబినేషన్. ఇదైతే మాత్రం మనం ఎప్పుడు మిక్స్డ్ పెట్టినా ఈ శారీస్ అనేవి మళ్ళీ రిపీట్ అయిపోతూనే ఉంటాయి అనమాట. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ వేర్ లుక్ లో ఉన్న శారీ.
పికాక్ సిల్క్ అండి ఇది. ఈ శారీ వచ్చేసరికి eleven hundred twelve hundred sale చేస్తున్నారు. ఇది కూడా మన ఆఫర్ లో only for three double nine.
Three double nine rupees మాత్రమే. మంచి బార్డర్. ఏం సిల్క్ అన్న ఇది? Peacock silk?
Peacock silk
Peacock silk. Wow, okay. So next one పట్టులోనే different combination. బచ్చల పండుకి రామా గ్రీన్ కలర్, ఎల్లోకి అలానే మనకి టమోటా పింక్ అయితే వస్తుంది. సో కలర్స్ ఒకసారి గమనించండి. ఈ టిష్యూ కలంకారీ అయితే చాలా శారీస్ రిపీట్ అయితే అయినాయండి. వీటిలో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు.
cut piece కావాలని కొంతమంది అడుగుతున్నారు వీడియో చేయమనేసి, మర్చిపోలేదు, దాన్ని కావాలని ఆపాను.
మర్చిపోయావు నువ్వు దాన్ని, నాకు తెలుసు. ఓకే
ఈ రోజున మీరు కామెంట్ సెక్షన్ లో కట్ పీస్ శారీస్ వీడియో చేయండి అన్నా అని మినిమం కౌంట్ చూసి నేను నెక్స్ట్ వీడియో కట్ పీస్ ఇవ్వాలా ఫుల్ శారీస్ వీడియో రిలీజ్ చేయాలని థింక్ చేస్తాను.
ఓకే బ్రదర్,
మీ కామెంట్స్ మీద ఆధారపడిందండి ఈ రోజు అనేది కట్ పీస్.
ఎవరికి కామ్ అంటే మనకి కట్ శారీస్ వాంటెడ్ ఉందో వాళ్ళైతే మాత్రం వెంటనే కామెంట్ చేయండి. మన అన్న స్టాక్ తో రెడీగా ఉన్నాడు, వీడియో ఇవ్వడానికి ఆలస్యం నాకు అర్థమైపోయింది.
మీరు కామెంట్ వచ్చింది అంటే వీడియో కట్ పీసే ఇస్తా next video.
Okay brother,
comment అది రాలేదు అంటే ఫుల్ శారీసే ఇస్తా.
సరే, చాయిస్ మీకే వదిలేసాం.
చాయిస్ మీది, మీకు మీకు ఏది కావాలంటే అదే ఇస్తా వీడియో అనేది,
చాయిస్ మీది, కలెక్షన్ అన్నది ఇంకా మీ ఇష్టం. ఏమంటా బ్రదర్?
అంతే.
ఓకే okay okay three double nine రూపీస్లో.
ఇలా చూడండి, ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
అవును, బల్బరీ, బల్బరీలోనే మనకి జరీ పట్టు ఇది అనమాట మనకి. ఇవన్నీ కూడా త్రీ డబల్ నైన్ లోనే పెట్టేశామండి. సో ఎవరు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. Women's day special part two video అనమాట. సో ఇంతకు అడ్రస్ స్టార్టింగ్ లోనే చెప్పాము, మిడిల్లో చెప్పలేదు అనుకోవద్దు. గుంటూరు అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. మనకి షాప్ నెంబర్ నైన్ వైష్ణవిలో అయితే ఉంటుంది. One and only shop Vaishnavi.
Vasavi కాదండి, Vaishnavi. కొంతమంది వాసవిలోకి వెళ్ళి, కొంతమంది సిటీ మార్కెట్లోకి వెళ్ళి, వాసవిలోకి వెళ్ళామంటే కాదండి మేము వైష్ణవి అంటారు. ఏమండి ఆ రోడ్డు ఎలా ఉంది అంటే, ఏమండి ఇది సిమెంట్ రోడ్డు అండి. ఓ సిమెంట్ రోడ్డు అనగానే అది వాసవి అండి, అది కాదు మాది వైష్ణవి.
కానీ వైష్ణవి వాసవి వస్తుంది.
అలా చెప్తే చాలా మంది కస్టమర్స్ వస్తారు.
ఒక్క షాపేనండి, one and only shop Abhayanjaneya shop అనమాట.
అది క్లారిటీగా చూడండి, మాది ఒకటే Shop, ఇది ఒక్కటే ఉంటుంది.
Just shop number nine. Okay,
దాంట్లో నేనా లేదా మా బ్రదరా ఎవరో ఒకళ్ళం గ్యారెంటీగా ఉంటాం.
yes, అవును.
మేము లేము అంటే అది మా షాప్ కాదు.
ఓకే ఓకే బ్రదర్, తప్పకుండా.
బోర్డు ఒకసారి చెక్ చేసుకోండి.
ఇంకా ఉన్నాయి వీటిలో శారీస్. సో బటర్ఫ్లై డిజైన్ అయితే వచ్చింది, కింద వచ్చరికి డాల్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట.
ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇది డోలాలోనే మంచి black and red combination. And ఇది వచ్చరికి మంచి డిజిటల్ పట్టులోనే మనకు వచ్చరికి కిందంతా కూడా జెరీ టైప్ అయితే వస్తుందండి. ఈ శారీస్ అయితే మొత్తం చాలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. నేనైతే కౌంట్ చేయలేదు, బట్ ఒకసారి వీడియో స్టార్టింగ్ లో నుంచి క్లిప్ అనేది వాచ్ చేయండి, మీకు అర్థమైపోతుంది అనమాట.
అన్ని సింగిల్ సింగిల్స్ ఉంటాయండి, కాకపోతే అలా కాకపోతే డిజైన్
అన్ని సింగిల్సే ఉన్నాయి.
డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి అనమాట.
కలర్ కాంబినేషన్స్ మారుతాయి.
అని ఇది ఓపెన్ చేయన్న బచ్చల పండు సూపర్ ఉంది.
చేస్తాను, లాస్ట్ రేపు ఓపెన్ చేస్తాను.
ఓకే ఓకే సో ఇందులోనే పింక్ ఇంకోటి వచ్చింది అనమాట, డార్క్ మెజంతా షేడ్ కి. ఈ శారీస్ కూడా అండి యూనిఫామ్ శారీస్ కోలాటానికి కానీ దేనికైనా కూడా బాగా యూస్ఫుల్ అవుతాయి అనమాట. జస్ట్ మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ ప్రైజే పడుతుంది. ఫుల్ శారీ అయితే వస్తుంది అనమాట. సిక్స్ అండ్ హాఫ్ కటింగ్ పక్కా ఉంటుంది మీకు. త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
పళ్ళు శారీ ఇది వచ్చేసి రేపేరియా పట్టు అండి.
ఎస్ అన్న. శారీ రేపేరియా పట్టు. అవును, మన వాళ్ళకి ఫుల్ ఐడియా ఉంది.
ఎయిట్ హండ్రెడ్ మనం సేల్ చేసిన ఐటమ్ ఇది కూడా త్రీ డబల్ నైన్ లో ఇచ్చేస్తున్నాను. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్దాం. ఈ రోజు వీడియోలో ఓన్లీ ఫర్ త్రీ ఐటమ్స్ ఉంటాయి. ఫస్ట్ కాటన్ లో టెన్ ఫార్టీ చూసారు, three forty nine తో.
Three forty nine rupees,
Next item all mixed collection three double nine చూస్తున్నారు.
three double nine.
నెక్స్ట్ ఐటమ్ అది మాత్రం మీరు మినిమం రెండు తీసుకోవాల్సిందే, సింగిల్ ఉండదు.
ఓకే ఓకే
సింగిల్ తీసుకుంటే ప్రైస్ మారిద్ది, అది కూడా చెప్తాను.
ఓకే అన్న.
నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ రోజు వీడియోకి లాస్ట్ ఐటమ్ కాటన్ లో మిక్స్డ్ కలెక్షన్. అంటే క్వాలిటీలో మిక్స్ కాదండి, ఐటమ్స్ లో మిక్స్డ్ కలెక్షన్. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ నుంచి six hundred seven hundred range ఉండే ఐటమ్స్ ఆల్ కలెక్షన్ మిక్స్ చేసేసి మనం ఇప్పుడు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ మినిమం టూ తీసుకోవాలి. Two తీసుకుంటే only for six forty nine, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Okay, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
సింగిల్ శారీ ఇవ్వరా అన్న అంటే ఇస్తాను, కాకపోతే త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
Three forty nine.
Single sari three forty nine plus shipping seventy అవుతుంది సింగిల్ శారీ తీసుకుంటే.
Okay ఓకే
ఏపీ తెలంగాణ తమిళనాడు అయితే నైంటీ అవుతుంది. కౌంట్ చేసుకోండి ఎంత అవుతుంది అనేసి. అదే కనుక రెండు చీరలు తీసుకున్నారనుకోండి six forty nine free shipping,
two three two two కలిసి వచ్చింది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
రెండు కలిసి వస్తుంది. కాకపోతే దీంట్లో మినిమం టూ తీసుకోవాల్సిందే.
ఓకే
ముందు దాంట్లో ఒకటి తీసుకున్నాను, ఇది ఒకటి తీసుకుంటాను, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి అంటే ఇవ్వను.
ఓకే అన్న.
ఐటెంలో మినిమం టూ తీసుకుంటేనే ఆఫర్.
సో ఇప్పుడు తీసే బిట్లో మాత్రం కంపల్సరీగా టూ శారీస్ అనేది తీసుకోవాలి.
టూ శారీస్ తీసుకోవాలి.
ఓకే అన్న. వీటిలో డిజైన్స్ కలర్స్ ఎలా వస్తాయి మనకి?
టూ తీసుకుంటేనే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లేదు సింగిల్ శారీ కాబట్టి ఇస్తా, త్రీ ఫార్టీ నైన్ పడుతుంది.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అప్పుడు టూ శారీస్లో వన్ ప్రైస్ ఎంత పడుతుంది?
త్రీ ట్వంటీ నైన్ మామూలుగా అయితే త్రీ ట్వంటీ ఫైవ్ పడుతుంది సింగిల్ శారీ.
అవును, త్రీ ట్వంటీ ఫైవ్. అవును
రెండు చీరలు ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
అవునవును.
కానీ మీరు సింగిల్ తీసుకుంటే మూడు యాభైకి పడుతుంది, ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
ఓకే ఓకే షిప్పింగ్ పడుతుంది.
అదే కనుక రెండు తీసుకున్నారు అనుకోండి ఆరు యాభై include free shipping. ఇది only for one day sari, hundred by cotton.
Hundred by hundred count వస్తుంది అన్న cotton. Okay bro, sari with blouse అయితే కంపల్సరీగా ఉంటుంది అనమాట.
Sari with blouse వస్తుందండి.
కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి మిక్స్డ్ కాబట్టి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది.
ఇదిగోండి పేర్లు కూడా మనకి నాలుగైదు పేర్లు కనబడుతూ ఉంటాయి మీకు వీడియోలో.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్డ్ గా మనం తగ్గించి ఆఫర్ ఇవ్వాలి అంతే.
సో ఆఫర్ కాబట్టి ఉమెన్స్ డే స్పెషల్ కాబట్టి offer ఇస్తున్నాం.
ఇది ఓన్లీ for one day సేల్ అండి. మీరు సండే వచ్చి మళ్ళీ ఐటమ్ అడిగినా కూడా నేను ఈ ప్రైస్కి ఇవ్వలేను,
ఓకే,
ముందుగానే చెప్తున్నాను. ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది, ఎందుకంటే
బట్ ఎనీ టూ శారీస్ మీరు తీసుకుంటే six forty nine rupees అయితే పడుతుందండి.
six forty nine rupees only.
నేను కూడా అదే మెన్షన్ చేస్తాను. బట్ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. ఒక శారీ అయితే ఇవ్వరు. వీటిల్లో మనకి ఆల్ మిక్స్డ్ కాబట్టి చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. మీకు ఆల్మోస్ట్ ఒక one twenty designs.
One twenty designs వస్తాయండి. నేను one twenty Saris చూపిస్తున్నాను.
ఓకే అన్న.
ఈ వన్ ట్వంటీలో మీకు నచ్చిన ఎనీ టూ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది.
ఓకే అన్న, తప్పకుండా. సో హోల్సేల్ కస్టమర్స్ కి అయితే బెస్ట్ ఆప్షన్ అండి ఈ cotton saris. Hundred by hundred by count count ఉంటుంది కాబట్టి చక్కగా ప్యూర్ కాటనే వస్తుంది అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది.
ఈ రోజు చూపించిన ఐటమ్స్ లో మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ హోల్సేల్ వాళ్ళకి కావాలి. ఒక్కొక్క ఐటెంలో టెన్ తీసుకుంటాను, ట్వంటీ తీసుకుంటా అంటే ఇంకా రేట్ కూడా చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఆఫర్ ఇస్తాం కాబట్టి రిటైల్ వాళ్ళకి కాదు, హోల్సేల్ వాళ్ళకి కూడా స్పెషల్ ఆఫర్ ఇద్దాం.
ఓకే, స్పెషల్ ఆఫర్ తప్పకుండా అన్న.
వాళ్ళకి కూడా only for one day sale అండి ఇది. మీకు ఈ ఒక్క రోజు మాత్రమే ఆఫర్ అనేది.
అవును, చక్కగా తీసుకోవచ్చు. సో చూడండి, రామా గ్రీన్ కలర్, అలానే మనకి dark magenta shade, magenta shade కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట.
డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ ఉంటుందండి.
చాలా బాగుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. సో శారీ విత్ బ్లౌజ్ ఒక శారీ కూడా ఓపెన్ చేసాము.
ప్యూర్ కాటన్ అండి.
అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు ఉంటుంది అనమాట.
పళ్ళు పార్ట్
ఓకే, చాలా స్పెషల్ ఉంది.
కాటన్ అసలు ఇంత ఓపెన్ చేసి ఎవరు చూపించారండి, ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉంటుందని చూపించడం కోసం మీకు అలా చూపించాను.
చూయించరు. బ్లౌజ్ ఏది వస్తుందన్నా?
చూపిద్దాం, అది కూడా ఓపెన్ చేసి.
ఓకే ఓకే, బ్లౌజ్ కూడా ఒకసారి చూడండి. మనకి డార్క్ మెజంతా కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చింది అనమాట. గుంటూరు అభయాంజనేయ కట్ పీసెస్ అండి. మనకి షాప్ నెంబర్ నైన్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది. సో అడ్రస్ అయితే ఫుల్ ప్లెడ్జ్డ్ గా మీకు అందరికి ఐడియా వచ్చేస్తుంది అనమాట. మీరు కాంటాక్ట్ నెంబర్స్ టూ ఇస్తాం కాబట్టి కాంటాక్ట్ అయ్యి రావచ్చు. ఓన్లీ వన్ డే సేల్ అండి. Women's day special offer part two video మీరు వాచ్ చేస్తున్నారు ఎస్పెషల్లీగా.
వీడియో నెంబర్ అనేది రివీల్ చేయట్లేదు అనుకోవద్దు.
అవును
వీడియో నెంబర్ ఎందుకు పెట్టట్లేదు అంటే ఆఫర్ మీకు ఏదన్నా గిఫ్ట్ ఇవ్వడం కోసం మాత్రమే.
అవును, తప్పకుండా.
ఈ రోజు మీరు వీడియో నెంబర్ అనేది కనుక కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేసిన, లేదన్నా మేము వీడియో నెంబర్ చెప్పడానికి మాకు దాంట్లో టైప్ చేయడం చేత కాదు అని మీరు కాల్స్ చేసిన ఫస్ట్ లిస్ట్ లో మీరే ఉన్నారనుకోండి, ఆ ఆఫర్ మీకే.
ఓకే
కామెంట్ పెట్టలేని వాళ్ళకి మీరు కాల్ చేసైనా చెప్పండి, అన్న ఈ రోజు వీడియో నెంబర్ ఇంత అని, మీకు ఆ ఆఫర్ అనేది ఇస్తాను.
ఓకే
ఎందుకంటే కొంతమంది పాపం టైప్ రాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
ఓకే ఓకే అన్న, వాళ్ళ మీద. సో మీకు అది కూడా మరొక ఆప్షన్ అయితే ఉందన్నమాట. కాల్ చేసైనా చెప్పొచ్చు. Noted numbers. So three D colour combination అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి డార్క్ నాచు గ్రీన్ కలర్, అవును, brick colour shade combination.
కలర్స్ కూడా చూడండి, అన్ని డిఫరెంట్ గా ఉంటాయి. full dark colours Matchings వస్తాయి.
అవును, సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ.
కాటన్ లో ఓన్లీ ఒకటి మిక్స్డ్ కలెక్షనే కాదండి, ఇంకా మీకు ఏదైనా వేరే వేరే ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే
ఈ రోజు ఆఫర్ లో ఓన్లీ ఒక్క ఐటమ్ మనం ఇస్తున్నాము.
okay brother. So video number as usual గా మెన్షన్ చేయలేదు. మీరు అస్సలు మిస్ అవ్వకుండా మన కస్టమర్స్ మన సబ్స్క్రైబర్స్ ఉంటే మాత్రం అర్జెంట్ గా కామెంట్ పిన్ చేయండి, లేదా కాల్ చేసైనా చెప్పేయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో కాటన్ లో అయితే సూపర్ సూపర్ అయితే ఉన్నాయన్నమాట. జస్ట్ ఇవాళ త్రీ కలెక్షన్స్ షేర్ చేసాము. ఒకటి మనకి స్టార్టింగ్ లో కాటన్ పెట్టాము, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పెట్టామన్నమాట. దాంట్లో కూడా మీరు ఎనీ టూ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ మనకి మిక్స్డ్ కలర్ కాంబినేషన్స్ తో పట్టు శారీస్ అండ్ మనకి ఆల్ టైప్స్ మిక్స్ అయితే పెట్టాము. అది మీకు త్రీ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. దాంట్లో కూడా ఎనీ టూ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదైతే మాత్రం మామూలుగా లేదండి. Just six forty nine rupees కి హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ తో ప్యూర్ కాటన్ శారీస్ టూ వస్తున్నాయి. Just six forty nine rupees.
ఇవన్నీ కూడా six hundred నుంచి seven hundred, eight hundred, four హండ్రెడ్ అలా రకరకాల ప్రైస్లు అండి.
అవునవును, క్వాలిటీ అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఎన్ని శారీస్, వన్ ట్వంటీ శారీస్ అండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. సో వన్ ట్వంటీ శారీస్ అంటే one twenty colours, one twenty designs ఉంటాయన్నమాట. ఈ ఆఫర్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. హోల్సేల్ కస్టమర్స్ తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి, మీకు కూడా మంచి అవకాశం అయితే ఉంటుంది.
నిన్న వీడియోలో కూడా మనం సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు అని చెప్పాము. మళ్ళీ కామెంట్ సెక్షన్ లో ఫస్ట్ అడిగిన డౌటే అది, సింగిల్ ఇస్తారా?
ఓకే
మన దగ్గర సింగిల్ కూడా అవైలబిలిటీ ఉంటుందండి, డౌట్ ఏం లేదు. మీరు బల్క్ గా తీసుకోవాలని రూల్ ఏం లేదు,
ఓకే, చాలా బాగుంది. సింగిల్ కంపల్సరీగా. ఎగ్జాక్ట్లీ part two video ఎస్పెషల్గా రిటైలర్స్కే పెట్టామండి, సింగిల్ గా తీసుకునే వాళ్ళకే పెట్టామన్నమాట. ఏమంటే సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. టూ తీసుకుంటే కనుక మీకే బెనిఫిట్, ఎందుకంటే ఆఫర్ లో ఇస్తున్నాం కాబట్టి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
So dark brick colour combination and next one వచ్చేసరికి డార్క్ బ్రిక్ లోనే magenta colour, bottle green colour, blue and pink shade. ఇవన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి.
ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫర్ కాదండి, only for one day offer.
ప్రతిదీ కూడా అవును One day offer.
అంటే వీడియో రిలీజ్ అయిన రోజు మాత్రమే. అది టైమింగ్ ఏ టైంకి రిలీజ్ అయినా సరే closing time night nine థర్టీతో close అయిపోతుంది.
అవును exactly. ఓకే అన్న,
సాటర్డే రోజున నైన్ థర్టీ వరకు మీకు ఈ ఆఫర్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
అంటే ట్వంటీ నెక్స్ట్ డే వరకు లేదు, జస్ట్ ఆ రోజు ఈవినింగ్ నైన్ థర్టీ వరకే.
లేదు ఆ రోజు క్లోజింగ్ మాత్రం టైం మాత్రమే.
ఓకే బ్రదర్, తప్పకుండా మంచి ట్విస్టే పెట్టావు మొత్తానికి వీడియోలో, ఒక పెద్ద ట్విస్టే ఉంది. కలర్స్ చాలా బాగున్నాయి. ఎన్ని శారీస్ ఓపెన్ చేసాను చూడండి.
ఆఫర్ తగ్గించిస్తున్నాము అంటే అలాంటి
Peacock design, dark magenta colour, grey colour, ప్రతి దానికి కూడా శారీ విత్ బ్లౌజ్, ప్రతిది కూడా శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది. Pure pure cotton, no misprints, no damage, all fresh collection అనమాట.
ఫ్రెష్ కలెక్షన్ అండి.
చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయి అన్న. వెరీ వెరీ బ్యూటిఫుల్ ఆఫర్, చాలా బాగా ఇచ్చావు. Thank you, thank you so much. Women's day part two video ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నెంబర్ కూడా తప్పకుండా మీరు మెన్షన్ చేయండి. మెన్షన్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఫోన్ చేసైనా చెప్పండి. అన్న జ్ఞాపక శక్తి ఎక్కువ అనమాట, బాగా గుర్తుపెట్టుకుంటాడు, దాంట్లో డౌటే లేదు.
మిమ్మల్ని వెంటనే రిప్లై ఇస్తాను. ఇలా అండి ఈరోజు వీడియో ఆఫర్స్ అడిగారు ప్రత్యేకంగా ఉమెన్స్ డే స్పెషల్ అనేసి అలానే స్పెషల్ ఆఫర్ ఇచ్చాను.
అవునన్నా,
ఇవన్నీ కూడా చూసుకోండి. మీకు ఏం కావాలి, ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి మీరు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి, లేదా నాకు కాంటాక్ట్ చేయండి.
ఓకే అన్నా,
మీకు నెక్స్ట్ వీడియోలో ఆ ఐటమ్ అరేంజ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దాం.
ఓకే Bye అన్న.
Bye.
Advance happy women's day.
Advance happy women's day.